హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. PhonePe, Google Pay వాడేవారికి కొత్త రూల్స్, దానికి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. 2024 కొత్త సంవత్సరం ప్రజల జీవితాల్లో ఆనందాన్ని నింపుతుండగా ఏడాది ఆరంభంలోనే కొన్ని విషయాల్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. ఇది సామాన్యుల జేబులపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. వచ్చే ఏడాది చాలా పెద్ద మార్పులు వస్తాయి. లోక్సభ ఎన్నికలు కూడా 2024లోనే జరగాల్సి ఉంది. ఇది కాకుండా సిమ్ కార్డ్, జీఎస్టీకి సంబంధించి పెద్ద అప్డేట్ కూడా వచ్చింది. మొత్తం మీద జనవరి 1 నుండి 8 విషయాలు మారుతున్నాయి. ఇందులో గ్యాస్ సిలిండర్ ధర నుంచి వాహనాల ధర వరకు అన్నీ ఉన్నాయి. జనవరి 1 నుంచి డబ్బుకు సంబంధించిన ఎలాంటి మార్పులు జరగబోయాయో తెలుసుకుందాం. అందులో మొదటిది ఐటీఆర్ ఫైలింగ్. మీరు జనవరి 1 నుంచి ఐటీఆర్ ఫైలింగ్ కోసం పెనాల్టీ చెల్లించవలసి ఉంటుంది. వాస్తవానికి ఆలస్యమైన ఐటీఆర్ రిటర్న్ను ఫైల్ చేయడానికి డిసెంబర్ 31 వరకు చివరి తేదీ. అటువంటి పరిస్థితుల్లో జనవరి 1 నుంచి జరిమానా విధించడం జరుగుతుంది. పార్సెల్ పంపడం ఖరీదైనది. కొత్త సంవత్సరం ప్రారంభం నుంచి పార్సెల్ పంపడం ఖరీదైనది. Overseas logistics brand Blue Dart parcel పంపే రేటును 7% వరకు పెంచింది. జనవరి 1 నుంచి ఈ విషయాల్లో నిబంధనలు మారుతున్నాయి. UPI deactivate. జనవరి 1 నుంచి ఒక సంవత్సరం పాటు మూసివేయబడిన యూపీఐ ఖాతాలు మూసివేయబడతాయి. బ్యాంకులు పేటీఎం, ఫోన్పే, గూగుల్ పే వంటి థర్డ్ పార్టీ యాప్లు కూడా జనవరి 1 నుంచి అటువంటి యూపీఐ ఐడీలను డియాక్టివేట్ అవుతాయి. అంటే అన్ని యూపీఐ ఐడీలు అనుకుంటే పొరపాటే. ఏడాది పాటు ఎలాంటి లావాదేవీలు జరగని యూపీఐ ఐడీలను మాత్రమే డియాక్టివేట్ కానున్నాయి. సిమ్ కార్డ్ మార్పిడి కోసం నియమాలు. జనవరి నుంచి సిమ్ పొందడానికి డిజిటల్ కేవైసీని పొందడం అవసరం. టెలికమ్యూనికేషన్ శాఖ పేపర్ అథారిటీ కేవైసీని నిలిపివేయడమే దీనికి కారణం. మరొకటి గ్యాస్ సిలిండర్ ధరలు. గ్యాస్ సిలిండర్ ధరలు ప్రతి నెల మొదటి తేదీ నిర్ణయించబడతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏడాది తొలి రోజే సామాన్యులకు గ్యాస్ సిలిండర్ ధరలపై భారీ ప్రకటన వెలువడే అవకాశం ఉంది. వాహనాల కొనుగోలు ఖరీదైనవి. జనవరి 1 నుంచే దేశంలోని అనేక పెద్ద కార్ల కంపెనీలు వాహనాల ధరలను పెంచాలని నిర్ణయించాయి. ఈ జాబితాలో లగ్జరీ వాహనాల పేర్లు కూడా ఉన్నాయి. మరొకటి పాస్పోర్ట్ వీసా నియమాలు. 2024 సంవత్సరం నుంచి విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు ఉద్యోగం కోసం తమ చదువు ముగిసేలోపు వీసా కోసం దరఖాస్తు చేసుకోవాలి. అంటే అప్పటి వరకు ఏ దేశానికి చెందిన విద్యార్థులు వారి కోర్సు పూర్తయ్యే వరకు వర్క్ వీసాకు మారలేరు. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.